Paschima Godavari జిల్లా tanukuలో పర్యటించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. స్వర్ణాంధ్ర- స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొననున్నారు సీఎం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహక అంశంపై పిలుపునిచ్చారు. ప్రతి నెల మూడవ శనివారం ఒక్కో థీమ్తో స్వర్ణాంధ్ర- స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం, పరిశుభ్రతను పెంపొందించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు చంద్రబాబు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
లక్ష్మి, మరి కాసేపట్లోనే పశ్చిమ గోదావరి జిల్లా tanukuకు ఏపీ సీఎం చంద్రబాబు రాబోతున్నారు. ఉదయం ఏడున్నరకు బయలుదేరి ఎనిమిది గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో ఉండవల్లి నివాసం నుంచి tanuku polytechnic కళాశాలలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ కు ఆయన చేరుకుంటారు. అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి swaccha andra- స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల కూడా మూడవ శనివారం ఆ నిర్వహించే విధంగా కూడా ప్రభుత్వం ఒక థీమ్ ను ప్రతి నెల ఒక్కొక్క థీమ్ తీసుకుంటుంది. ఈ నెల సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధానికి సంబంధించి అవగాహన కల్పించే విధంగా, అలాగే పరిశుభ్రత పాటించే చర్యలు కూడా స్వయంగా చేపట్టే విధంగా కూడా చంద్రబాబు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు ఆయన tanuku చేరుకుంటారు. అనంతరం ఇక్కడ అధికారులను అందరినీ కలుసుకున్న తర్వాత అటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటే ప్రజాప్రతినిధులతో కూడా ఆయన కలిసిన తర్వాత అక్కడి నుంచి ఎన్టీఆర్ పార్క్ వెళ్తారు. ఎన్టీఆర్ పార్క్ లో శానిటరీ వర్కర్స్ ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉంటారో, నిత్యం అటు ప్రజల ఆరోగ్యం కోసం పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులతో ఆయన స్వయంగా ఇంటరాక్ట్ అవుతారు. అనంతరం అక్కడ ప్రజా వేదిక ఏర్పాటు చేసినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణానికి కూడా ఆయన వెళ్తారు. అయితే ప్రజావేదికలో కూడా ఆయన ప్రధానంగా ఈ ఈ అంశం గురించే ఆయన ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. అనంతరం అక్కడి నుంచి కూడా ప్రజావేదిక నుంచి బయలుదేరి నూ నూలివారి లేఅవుట్ లో ఏర్పాటు చేసినటువంటి ప్రజా పబ్లిక్ మీటింగ్ కి సంబంధించి కూడా ఆయన పాల్గొనబోతున్నారు. మొత్తం ఇందులో అటు ప్రజలతో పాటు అనంతరం అధికారులు, ప్రత్యేకించి అధిక పార్టీ నాయకులతో కూడా సమీక్ష నిర్వహించే విధంగా కూడా చంద్రబాబు షెడ్యూల్ అయితే ఖరారైంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా చంద్రబాబు tanukuలోనే పర్యటిస్తారు. అనంతరం పన్నెండు గంటలకు బయలుదేరి తిరిగి ఉండవల్లి నివాసానికి వెళ్లే విధంగా కూడా ఈ రోజు చంద్రబాబు షెడ్యూల్ అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి శనివారం కూడా అంటే మూడవ శనివారం కూడా ఒక్కొక్క థీమ్తో వస్తున్నటువంటి చంద్రబాబు ఈసారి స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ లో ఈ విధంగా ఏదైతే ప్లాస్టిక్ కు సంబంధించి కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధించడం, అలాగే పునర్వినియోగ వస్తువుల ప్రోత్సాహకం అంశంపై కూడా అవగాహన కల్పించే విధంగా చేపట్టడంతో మిగిలిన అన్ని జిల్లాల్లో ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్లు, మున్సిపాలిటీల్లో కమిషనర్లు, అలాగే కార్పొరేషన్లో కూడా ఎవరైతే ఉంటారో కమిషనర్లు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కాసేపట్లో అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ కార్యక్రమం అయితే జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు Varalakshmi.
Right Bhargav, thank you.